ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు పూర్తి అయ్యాయి. YSRCP అదేవిధంగా జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి మధ్య హోరాహోరీ పోరాటమే జరిగింది. ప్రజలు పెద్ద ఎత్తున ఏంటిది అని అంటే దీన్ని తీవ్రంగా పరిగణించి మరి ఎన్నికలలో పాల్గొనటం జరిగింది. మరి అక్కడ ఎన్నికలలో పాల్గొన్నటువంటి తర్వాత జరిగినటువంటి ట్రెండ్ను కనుక గమనిస్తే మరి నాకు అనిపించేది ఏంటిది అని అంటే వైఎస్ జగన్కే ఎడ్జి ఉన్నట్టుగా, వైఎస్ జగనే వంద సీట్లకు పైగా గెలిచేటట్టుగా మరి నాకు అక్కడ ఉన్నటువంటి రిపోర్టు, అక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని, అదేవిధంగా ఎన్నికలలో అనుసరించినటువంటి విధానాన్ని బట్టి పరిశీలిస్తే నాకు అర్థమవుతూ ఉంది. మరి మిగతా ప్రజలంతా అనుకుంటున్నట్టుగా ఏదో టీడీపీ, అదేవిధంగా జనసేన, బీజేపీ లాంటి మూడు పార్టీలు కలిసి ఒకే కూటమిగా ఏర్పడితే మార్పు వస్తుందేమోనని చాలామంది అనుకుంటున్నారు. కానీ వాస్తవ పరిస్థితులు అక్కడ భిన్నంగా ఉన్నట్టుగా నాకు అనిపించింది. అదేవిధంగా జగను అనేక రకాలైనటువంటి పద్ధతులను ఆ ప్రజల్ని ఎక్కువ ఏంటిది అని అంటే ఆకట్టుకోవటానికి, ఎక్కువ ప్రజల్ని ఏంటిది అని అంటే తన పార్టీకి మరి బేస్ కావటానికి ఉపయోగించినటువంటి పద్ధతులు చాలా పటిష్టంగా ఉన్నాయనేది నాకు అర్థమైంది. ఎందుకనంటే జగన్ ఈసారి అనుసరించినటువంటి విధానాల వల్ల క్యాస్ట్ ఇంజనీరింగ్ అంటే సోషల్ ఎలక్షన్ ఇంజనీరింగ్ అంటే క్యాస్ట్ ఈక్వేషన్స్ను దృష్టిలో పెట్టుకొని ఆయన ఎలక్షన్ల ముందు నుంచే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ఏ ప్రాంతంలో, ఏ ఏ జిల్లాల్లో ఏ ఏ కులాలు ఉన్నాయి, రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఎన్నికల్లో ఏ వర్గాలు, ఏ ఓటు బ్యాంకు తనకు లేదు, వాటిని ఏ విధంగా భర్తీ చేసుకోవాలి, టీడీపీ దగ్గర ఉన్నటువంటి ఓటు బ్యాంకును ఏ విధంగా లాక్కోవాలి, కొత్త ఓటు బ్యాంకును ఎట్లా సమీకరించుకోవాలనేది స్టడీ చేసినట్టుగా కనిపించింది. క్యాస్ట్ ఈక్వేషన్స్ను ఎక్కువగా ఉపయోగించుకొని దానికి తగ్గట్టుగా వివిధ జిల్లాల్లో, వివిధ ప్రాంతాల్లో అక్కడ ఇంతవరకు ఏ పార్టీ కూడా ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు ఇవ్వనటువంటి వర్గాలకు టికెట్లు ఇచ్చే ప్రక్రియను మొదటిసారిగా ప్రారంభించినట్టుగా అనిపించింది నాకు. కొన్ని కొన్ని జిల్లాల్లో, కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని వర్గాలు బలంగా ఉన్నాయి. ఆ బలమైన వర్గాలకు కూడా గతంలో సీట్లు లభించలేదు, వాటికి ఆదరణ లభించలేదు. అట్లాంటి వర్గాలను చేరదీయటానికి ఒక ఫార్ములానే రచించినట్టుగా నాకు అనిపించింది. టీడీపీలో బీసీలకు క్రమక్రమంగా స్థానాలు తగ్గించివేయటం, చాలా బీసీ కులాలకు అవకాశాలను కల్పించకపోవటం, అదేవిధంగా ఎమ్మెల్సీ, రాజ్యసభ సీట్లన్నీ కూడా అగ్రవర్ణాలకే కట్టబెట్టటము, మంత్రి పదవులన్నీ కూడా అగ్రవర్ణాలకే కట్టబెట్టటము, ఏవో ఒకటి రెండు బీసీ కులాలను అక్కడక్కడ ఒకటి రెండు అర ఇచ్చినప్పటికీ తగిన స్థాయిలో తగిన మోతాదులో టికెట్లు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఆ విధంగా ఇవ్వటానికి కూడా చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేసినట్టుగా కూడా, దానికి మరి ఎఫర్ట్ పెట్టినట్టుగా కూడా ఎక్కడ లేదు. జగను ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలోనే అన్ని పోస్టులలో అంటే ఎమ్మెల్యే, ఎంపీ, నామినేటెడ్ పదవులు, ఎమ్మెల్సీ, రాజ్యసభ అన్ని పోస్టులన్నిలో నియామకాలు జరిగితే యాభై శాతం పదవులు ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. దాన్ని ఆమోదించడం జరిగింది, చట్టం చేయటం జరిగింది. అంటే మొత్తం కలుపుకొని అసెంబ్లీ, అదేవిధంగా ఎమ్మెల్సీ, అదేవిధంగా రాజ్యసభ, లోక్సభ సీట్లు అన్నీ కలిపితే మరి వాళ్ళకు ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వాలని నిర్ణయం చేయటము అనేది చాలా గొప్ప విషయం. నిజంగా ఇది సంచలనమే భారతదేశంలో. కానీ దాన్ని ఎక్కువ మిగతా రాష్ట్రాల్లో దీన్ని గమనించినట్టుగా లేదు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బీసీ వర్గాలకు కూడా ఈ విధంగా తీర్మానం చేసినట్టుగా కూడా తెలుసో తెలియదో, చాలా కులాలు ఆ విధంగా లోతుల్లోకి వెళ్ళి పరిశీలించాయో లేదో నాకు తెలియదు. కానీ జగను ఈ విధమైనటువంటి చట్టాన్ని ప్రవేశపెట్టడమే కాకుండా ఈ అసెంబ్లీ ఎన్నికల్లో అనూన్యంగా ఏంటిది అని అంటే బీసీలకు ఇంతకుముందు అసలు ఎమ్మెల్యే టికెట్లే లభించినటువంటి బీసీ కులాలకు చాలా చోట్ల ఎమ్మెల్యే స్థానాలను కల్పించడం జరిగింది. నాకు ఆశ్చర్యం కలిగించింది ఏంటిదంటే తూర్పు పశ్చిమ గోదావరిలో కాపుల తర్వాత పెద్ద సంఖ్యలో మరి శెట్టిబల్జలు ఉంటారు. ఇప్పటి వరకు ఏ పార్టీ కూడా శెట్టిబల్జలకు సరైనటువంటి స్థానం కల్పించినటువంటి దాఖలాలు లేవు. ఈసారి తూర్పుగోదావరిలో శెట్టిబల్జలకు రెండు అసెంబ్లీ స్థానాలు, పశ్చిమ గోదావరిలో రెండు అసెంబ్లీ స్థానాలు కేటాయించి నిజంగా ఒక కొత్త చరిత్రను సృష్టించడం జరిగింది. అంతేకాకుండా తూర్పుగోదావరిలో ఒక లోక్సభ స్థానము, పశ్చిమ గోదావరిలో ఒక లోక్సభ స్థానం నర్సాపూర్ నుంచి కేటాయించడం కేటాయించడం జరిగింది. కాబట్టి ఈ విధంగా మొత్తము తూర్పు కాపులకు మొత్తం ఉత్తర ఉత్తరాంధ్ర జిల్లాల్లో తూర్పు కాపులకు రెండు స్థానాలు లోక్సభ స్థానాలు, అదేవిధంగా కాళింగులకు ఒక లోక్సభ స్థానము, అదేవిధంగా బోయలకు రెండు లోక్సభ స్థానాలు, కుర్బలకు ఒక లోక్సభ స్థానం, యాదవులకు రెండు లోక్సభ స్థానాలు, అదేవిధంగా కృష్ణా జిల్లాలో గౌడులకు రెండు అసెంబ్లీ స్థానాలు, మంగళగిరిలో పద్మశాలి కమ్యూనిటీకి, అదేవిధంగా దేవాంగ కమ్యూనిటీకి బుట్టారేణుక కర్నూలు జిల్లాలో, ఈ విధంగా అనేక ప్రాంతాలను కనుక పరిశీలించినట్లయితే మరి వైఎస్ఆర్సీపీలో నలభై ఎనిమిది అసెంబ్లీ స్థానాలు బీసీలకు కేటాయించి ఒక కొత్త చరిత్ర, అంటే బీసీల జనాభాకు తగ్గ తగ్గట్టుగా కేటాయించారు అని నేను చెప్పను. కానీ టీడీపీ అంతకుముందు ఉన్నటువంటి అగ్రకుల పార్టీలు ఇక్కడ బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలతో పోలిస్తే అసలు వైఎస్ఆర్సీపీలో నలభై ఎనిమిది స్థానాలు ఒక బీసీలకే కేటాయించటము అనేది అగ్రకుల పార్టీలకు అగ్రకుల పార్టీలకు పోల్చినట్లయితే YSRCP అనూన్యంగా నలభై ఎనిమిది బీసీ స్థానాలలో, అసెంబ్లీ స్థానాలలో బీసీలకు కేటాయించటము అనేది మామూలు విషయం కాదు. నిజానికి చెప్పాలి అని అంటే YSRCP అనేది కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిందే, అది రెడ్డి సామాజిక వర్గం నాయకత్వంలో ఉన్నదే. కానీ అలాంటి పార్టీలో కూడా ఒక బలమైనటువంటి మార్పులను చేపట్టడానికి ఒక కొత్త ఫార్ములాను ప్రవేశపెట్టాడు అని అంటే అది నిజంగా చాలా పటిష్టమైనటువంటి ఫార్ములా. అంతేకాదు, ఇరవై ఐదు లోక్సభ స్థానాలుంటే ఇరవై ఐదు లోక్సభ స్థానాల్లో పదకొండు అసెంబ్లీ స్థానాలు కేవలం బీసీ వర్గాలకే కేటాయించడం జరిగింది. అంతకుముందు మరి ఎమ్మెల్సీ టికెట్లు నాకు తెలిసి ఒకసారి పదహారు ఎమ్మెల్సీ టికెట్లు ఇస్తే దాంట్లో పదమూడు మందికి బీసీలకే కేటాయించడం జరిగింది. అసెంబ్లీలో లోక్సభలో గెలవలేని కులాలకు ఈ ఎమ్మెల్సీ స్థానాలలో నామినేటెడ్ పదవులలో కేటాయించడం జరిగింది. యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టడం జరిగింది. దాంట్లో అధికారాలు ఉన్నాయా, డబ్బు ఉందా, బడ్జెట్ ఉందా అనేది వేరే విషయం. కానీ ఏదో రకంగా ప్రజల పక్షాన ఒక నాయకుడు ఆ కులాల నుంచి వచ్చి ఒక నాయకునిగా ఒక స్థానాన్ని కలిగి ఉండి ఒక ప్రజాస్వామ్యంలో భాగస్వామ్యం కలిగే విధంగా ఒక అవకాశాన్ని ఇవ్వటము అనేది చాలా అద్భుతమైనటువంటి విషయంగా పరిగణించాలి. రెడ్డి సామాజిక వర్గాలకు పెద్ద మొత్తంలో లోక్సభ సీట్లు, ఎమ్మెల్యే సీట్లు ఇవ్వకుండా బీసీ వర్గాలకు లేకపోతే ఇతర బలహీన వర్గాలకు ఇస్తే సహజంగానే తిరుగుబాటు వస్తుంది. అసలు మేము డబ్బు ఖర్చు పెడుతున్నాము, మేము గ్రామాలలో ఓటు బ్యాంకును సమీకరిస్తున్నాము, ఓట్లే ఇస్తున్నాము, నువ్వు టికెట్లేమో బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు ఇస్తావు అని తిరుగుబాటు వచ్చి పార్టీని ఓడగొట్టడానికి కూడా అవకాశం ఉంది. YSRCP అని అంటే ఒక రెడ్డి సామాజిక వర్గము లేదా కాపులు లేకపోతే రెండు మూడు అగ్రకులాల పార్టీ అని కాకుండా దాన్ని కొంచెం విశాలవంతం చేయటం కోసము అవకాశం ఉన్న చోటల్లా కొన్ని బీసీ వర్గాలకు, ఇతర వర్గాలకు స్థానం కల్పించి కొంత ప్రజాస్వామ్యాన్ని విస్తృతపరచడానికి చేసినటువంటి ఏదైతే ఫార్ములా ఉందో, వ్యూహం ఏదైతే ఉందో, తత ఏదైతే కసరత్తు ఉందో అది నిజంగా చాలా గొప్ప విషయంగా భావించాల్సినటువంటి అవసరం ఉంది. జగన్ చాలా అద్భుతమైనటువంటి స్టడీ చేసి ఒక కొత్త సోషల్ ఇంజనీరింగ్, ఎలక్షన్ ఇంజనీరింగ్లో ఒక కొత్త మార్పులను ప్రవేశపెట్టి, కొత్త డైనమిక్స్ను ప్రవేశపెట్టి, డైమెన్షన్స్ను ప్రవేశపెట్టినటువంటి వ్యక్తి. ఎవరు ఏమనుకున్నా, ఎవరు గెలిచినా, పార్టీ గెలుస్తుందా గెలవదా, బీసీలకు టికెట్లు ఇస్తే వీళ్ళు గెలుస్తారా, లేకపోతే ఇతర వర్గాల అగ్రవర్ణాలు దూరం అయిపోయినా మరి పార్టీ ఓడిపోతుందా, ఈ విషయాలన్నీ కూడా ఏమి ఆలోచించకుండా ధైర్య సాహసాలతోటి నిజంగా ఆ రాష్ట్రంలో ఈ రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో అసెంబ్లీ అదేవిధంగా లోక్సభ రెండు ఒక్కసారి వచ్చాయి కాబట్టి నిజంగా ఈ రెండింటికి తగ్గట్టుగా ఒక కొత్త అసలు ఫార్ములాను, వ్యూహాన్ని రచించి టీడీపీ ఏమో మొత్తం బీసీల పార్టీ అనుకున్నటువంటి పార్టీ కుదించుకపోయి కేవలం పెట్టుబడిదారులు, అదేవిధంగా వ్యాపారస్తులు, రెండు మూడు అగ్రకులాలు, ఒక కమ్మ సామాజిక వర్గానికే ముప్పై మూడు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చుకొని ఇక మిగిలిన టికెట్లన్నీ ధనవంతులకు, అదేవిధంగా తన దగ్గర ఉన్నటువంటి బంధువులకు, ఫ్రెండ్స్కు ఆ విధంగా పంపిణీ చేసి ప్రజాస్వామ్యాన్నే అసలు కూని చేస్తుందా అనే విధంగా టికెట్ల పంపిణీ కొనసాగించింది. ఇటువంటి పరిస్థితుల్లో జగను ఈ ఈ రకమైనటువంటి పద్ధతిని ఎన్నుకోవటము అనేది నిజంగా ఒక ఆశ్చర్యకరమే. కాబట్టి ఓటు బ్యాంకు కూడా దీనివల్ల విస్తృతమైంది. అనేక వర్గాలు కూడా అది తమ యొక్క గోడును చెప్పుకోవటానికి, సమస్యలను చెప్పుకోవటానికి అసెంబ్లీలో కానీ పార్లమెంటులో కానీ వెళ్ళి ఒక నిజంగా తమ కాళ్ళ మీద తాము నిలబడటానికి, ఒక కొత్త ఉత్తేజం పెం పెంపొందటానికి ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ ఫార్ములా అసలు సాధారణమైంది ఏమి కాదు. ఇది భారతదేశంలో ఇటువంటి ఫార్ములా గురించి ఇతర కరుడుగట్టినటువంటి అగ్రకుల పార్టీలు ఏవైతున్నాయో ఆ పార్టీలంతా కూడా దీన్ని స్టడీ చేయాల్సినటువంటి అవసరం ఉంది, ఒక మోడల్గా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు యాభై శాతము టికెట్లు ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇస్తే భవిష్యత్తులో ఒక స్థాయి ఎదిగిన తర్వాత అది అరవై స్థా అరవై శాతానికి పెంచుకోవచ్చు, డెబ్బై శాతానికి పెంచుకోవచ్చు. ఒక అడుగు ముందుకు పడటము అనేది చాలా గొప్ప విషయం. కాబట్టి మరి ఈ ఫార్ములా ప్రవేశపెట్టినప్పుడు సీట్లు ఎక్కువ వస్తాయా తక్కువ వస్తాయా అనేది వేరే విషయం. కానీ ఈ ఫార్ములా వల్ల ప్రజాస్వామ్యము సుసంపన్నం కావటానికి అవకాశం ఉంది, అన్ని వర్గాలను కూడా చేరదీయటానికి అవకాశం ఉంది. కాబట్టి ఇది అద్భుతమైనటువంటి ఫార్ములా. అయితే ఈ ఫార్ములాతోటే కాకుండా ఇతర అనేక కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా ఇతర అంశాలు కూడా ఎన్నికలలో మరి దానికి ఎన్నికలలో ప్రభావితం చేస్తాయి. మరి నాకున్న సోర్స్ ఏంటిది అని అంటే ఖచ్చితంగా జగన్ ఏంటిది అని అంటే ఈ ఎన్నికలలో గెలవబోతున్నాడు. అన్ని వర్గాల యొక్క ఓటు బ్యాంక్ కూడా మరి ఖచ్చితంగా జగన్కు రాబోతుంది. ఓటు పోలరైజేషన్లో కూడా మార్పులు వచ్చినట్టుగా కనిపిస్తూ ఉంది. వంద నుంచి నూట ఇరవై స్థానాలకు కూడా గెలిచే అవకాశం ఉంది అనేది మరి నేను అనుకుంటున్నాను. నిజంగా ఈ మార్పును అన్ని వర్గాలు కూడా పరిశీలించాలి. ముఖ్యంగా బీసీ సామాజిక వర్గాలు ఈ జరిగినటువంటి మార్పును పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి మరి నేను అనుకుంటున్నాను.